Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను మీకు ఒక కొత్త ప్లేస్ని చూపించబోతున్నాను. అదేంటి అనుకుంటున్నారా? మన గుంటూరులో ఉన్న శిల్పారామం. శిల్పారామం ఏంటి, గుంటూరు ఏంటి అనుకుంటున్నారు కదా? నిజమండి, ఇప్పుడు మన గుంటూరులో కూడా శిల్పారామం స్టార్ట్ చేశారు. అది ఎక్కడ అనుకుంటున్నారా? జేకేసీ కాలేజ్ రోడ్లో ఉన్న రింగ్ రోడ్ జంక్షన్లో. సో ఆ శిల్పారామం ఎలా ఉందో కూడా నేను మీకు చూపించేస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దామా? దానికన్నా ముందు ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో రింగ్ రోడ్ జంక్షన్లో ఈ శిల్పారామం అనేది కొత్తగా స్టార్ట్ చేశారు. 3 డేస్ బ్యాకే ఇది ఓపెన్ అయ్యింది. సో ఇక్కడ కొన్ని డేస్ వరకు ఎంట్రీ టికెట్ అనేది లేదు, అంటే ఫ్రీ ఎంట్రీ అన్నమాట. అది కొన్ని డేస్ వరకే అంటున్నారు, ఎన్ని డేస్ అనేది క్లారిటీ లేదు. సో మనకి పబ్లిక్ అందరికీ ఇది కొంచెం పబ్లిష్ అయ్యేంత వరకు మేబీ ఎంట్రీ టికెట్ అనేది లేకపోవచ్చు. సో ఇక్కడ అంతా కూడా లైటింగ్ అండ్ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఫోటోషూట్స్కి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ గార్డెనింగ్ కానీ, అలాగే ఆ ఉన్న శిల్పాలు కానీ, మెయింటెనెన్స్ కానీ చాలా బాగుంది. మొత్తం చాలా ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఒక పార్క్ అట్మాస్ఫియర్ కూడా ఉంది. ఇక్కడ ఫ్యామిలీతో వస్తే పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ చూడండి, మనకి రకరకాల స్టాచ్యూస్ కూడా ఉన్నాయి. సో మన నృత్య కళలకు సంబంధించినటువంటి స్టాచ్యూస్ని ఇలా మిర్రర్లో ఇలా నీట్గా వాళ్ళు సెట్ చేశారు. అలాగే వాటర్ ఫౌంటైన్ కూడా ఉంది, బట్ అది ఇంకా స్టార్ట్ చేయలేదు. సో అక్కడక్కడ చిన్న చిన్న పెయింటింగ్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఈ పెయింటింగ్ చాలా చాలా నచ్చింది. అండ్ ఇక్కడ నుంచి కొంచెం పక్కకు వెళ్తే మనకి ఒక పెద్ద గౌతమ్ బుద్ధ స్టాచ్యూ అనేది ఇక్కడ ఉంది. సో ఇదే ఇక్కడ హైలైట్ ఏమో అని అనిపించింది నాకు, అంత బాగుందన్నమాట. సో ఇక్కడ నుంచి మనం కొంచెం పక్కకు వెళ్తే మొత్తం వ్యూ కూడా ఇలానే ఉంటుంది. సో ఈవినింగ్ చాలా ప్రశాంతంగా ఒక పార్క్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేస్తూ పిల్లలు కూడా ఎంజాయ్ చేసే విధంగా ఈ శిల్పారామం అనేది చాలా పీస్ఫుల్గా ఉంది. సో చూస్తున్నారు కదా, చిన్న చిన్న స్టాల్స్ కూడా ఓపెన్ చేశారు. అన్నీ కంప్లీట్గా ఓపెన్ చేయలేదు, బట్ కొన్ని స్టాల్స్ అయితే ఓపెన్ చేశారు. మనకి హైదరాబాద్ శిల్పారామంలో ఎలాంటి వస్తువులు దొరుకుతాయో ఇక్కడ కూడా అలాంటి వస్తువులే దొరుకుతాయి. చూస్తున్నారు కదా, అందరూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో, పిల్లలు పెద్దలు అందరూ కూడా. అలాగే ఇక్కడ ఉన్న స్టాల్స్లో మనకి హ్యాండ్మేడ్ శారీస్, చిన్నపిల్లలకి డ్రెస్సెస్, అలాగే అన్నీ దొరుకుతాయి. అండ్ ఒక వెయిటింగ్ హాల్ కూడా ఉంది. అండ్ ఈ పక్కన చూస్తున్నట్లయితే మనకి గేమ్స్ జోన్ ఉందన్నమాట. సో పిల్లలకి హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఎలాంటి గేమ్స్ అయితే కావాలో చిన్నపిల్లలకి అన్ని గేమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, పిల్లలందరూ కూడా ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ పిల్లలతో ఒక్కసారి విజిట్ చేయండి. వాళ్ళు కూడా ఎంతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ కళావేదిక కూడా ఉంది. సో ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ అనేవి జరుగుతాయంట. అండ్ ఇక్కడ నుంచి మనం వ్యూ అనేది కూడా చాలా బాగుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఈ శిల్పారామం అనేది ఇలా ఉంది అండి. సో ఇక్కడ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటి అంటే, ఇక్కడ డ్రాయింగ్స్ అండ్ స్కెచెస్ లాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇక్కడ సెపరేట్గా ఒక ఇన్స్టిట్యూట్ కూడా ఉంది. సో దాని గురించిన వీడియో అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది షేర్ చేస్తున్నాను. అక్కడ మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. సో ఇక్కడ చూసారు కదా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాట్స్, అలాగే మనకి మట్టి కుండలు, మట్టి పాత్రలు, సో అలాగే ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించిన డెకరేషన్ ఐటమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో అస్సలు మీరు కూడా మిస్ కావద్దండి, ఒక్కసారి విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తెలియని వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఇక్కడ మొత్తం అంతా కూడా ప్రశాంతమైన వాతావరణం, గ్రీనరీ, ఎవ్రీథింగ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. నేను చెప్పినటువంటి డ్రాయింగ్ అండ్ స్కెచ్ ఇన్స్టిట్యూట్ ఇది. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో అనేది నేను వేరే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది షేర్ చేస్తున్నాను. అండ్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.